కృష్ణా జిల్లాలో 10 ఏళ్లు వాళ్లు చేసిన తప్పులు బయటపడతాయనే బీఆర్ఎస్ అసెంబ్లీకి రావట్లేదు అని మరోవైపు ప్రభుత్వ విప్ Beerla Ilaiah అంటున్నారు. 15 రోజులు నడపాలని బీఏసీలో మాట్లాడి ఒక్కరోజుకే పారిపోయారని విమర్శించారు. ఉపాధి హామీపై మాట్లాడాల్సి వస్తుంది, బీజేపీతో దోస్తానాకి ఇబ్బంది అవుతుందని నిన్న బాయ్కాట్ చేశారు అన్నారు ఐలయ్య.
బీఎస్సీ కమిటీలో మాకు సమయం ఇవ్వాలి, 15 రోజులు అసెంబ్లీ జరగాలని చెప్పి గగ్గోలు పెట్టిన వాళ్ళు ఒక్కరోజు ఒక గంట కూడా అసెంబ్లీలో చర్చించే దమ్ము ధైర్యం లేక తోక ముడిచి పారిపోయి ఏదో మీడియా పాయింట్కి వచ్చి మేము ధర్నా చేస్తామంటే సిగ్గుమాలిన పని. తెలంగాణ ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చిర్రు, ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇమ్మని చెప్పి ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతిపక్ష నాయకుడు మేము ఫామ్ హౌస్ పరిమితం అవుతాడు. మరి ఆరు అడుగుల ఆజానుభావుడు వక్రంగా మాట్లాడి వక్రీకరించి ఏదో మమ్మల్ని ముఖ్యమంత్రి తిడుతుండని చెప్పి ఇలా తెలంగాణ ప్రజలంతా కూడా మిమ్మల్ని విస్మరించే విధంగా తెలంగాణలో ప్రవర్తించారు. ముఖ్యంగా 4 కోట్ల ప్రజలకు దేవాలయంగా ఉన్నటువంటి అసెంబ్లీ ద్వారా తెలంగాణ ప్రజలకు మెసేజ్ పోవాల్సిన అవసరం ఉంది. revanth reddy గారు ప్రజాపాలన చూస్తే ఇలా టీఆర్ఎస్ వాళ్ళకు వణుకు పుడుతుంది. ఇలా ఎంజీఎన్ఆర్ఎస్ మీద పేరు ఎందుకు మార్చిర్రు? దాంట్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల ప్రజల అభివృద్ధి కోసం, వాళ్ళ ఉపాధి కోసం ఉన్నటువంటి ఎంజీఎన్ఆర్ పేరును విబిజీ రామ్జీగా మార్చడం వెనుక ఆంతర్యం ఏందని చెప్పి దాని మీద చర్చ పెడితే బీఆర్ఎస్ వాళ్ళు ఏడ మాట్లాడితే బీజేపీ బీఆర్ఎస్ దోస్తాన్ బంద్ అయిద్దని చెప్పి ఇలా చర్చల్లో పాల్గొనలే.